నమస్కారం, Rudra News కు స్వాగతం. మంచిర్యాల మందమర్రి శ్రీరాంపూర్ బిజున్ ప్రభుత్వ S C, S T, B C, minority hostels ను Peddapalli parliament M P contestant candidate, B C, S C, S T, minority Peddapalli జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ సందర్శించి పరిశీలించారు. హాస్టళ్లలో విద్యార్థులకు అన్ని విధాలుగా పౌష్టికాహారం విషయాల్లో, గేమ్స్, ఎడ్యుకేషన్ విషయంలో అన్నీ బాగున్నాయా లేదా అని విద్యార్థులతో ముచ్చటించి తెలుసుకున్నారు. అలాగే ప్రతి హాస్టల్స్కి వెళ్ళి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల ఉన్నత చదువులకు తొలిమెట్టు అయిన ఈ పరీక్షల్లో విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆల్ ది బెస్ట్ చెప్పారు.